Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. Hindu undivided ఫ్యామిలీలో కుటుంబ పెద్ద జాయింట్ ప్రాపర్టీని అమ్మవచ్చా? దీని గురించి సుప్రీంకోర్టు ఏం చెప్తోంది? కుమార్తె పెళ్లికి అవసరమైనటువంటి ఖర్చులకు గాను జాయింట్ ప్రాపర్టీని అమ్మితే దాని గురించి కోర్టు స్పష్టత ఏంటి? లీగల్ నెసెసిటీ అనే ప్రిన్సిపల్ ఎప్పుడు అప్లై అవుతుంది? ఎలా ఫ్యామిలీ మెంబర్స్ రైట్స్ని కానీ బయర్స్ రైట్ని కానీ ప్రొటెక్ట్ చేయబడతాయి? ఈరోజు వీడియోలో హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ ప్రాపర్టీ అమ్మకానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇంపార్టెంట్ డెసిషన్ గురించి తెలుసుకుందాం. మొత్తం వీడియో స్కిప్ కాకుండా చూడండి. దానికన్నా ముందు జాయింట్ హిందూ ఫ్యామిలీ అంటే ఏంటి, కర్త అంటే ఎవరు, కర్త రోల్ ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. భారతదేశంలో హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ స్ట్రక్చర్లో ఫ్యామిలీ హెడ్కి అంటే కుటుంబ పెద్దకు ఫ్యామిలీ ప్రాపర్టీ పైన స్పెషల్ rights ఉంటాయి. ఎక్కడైతే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ జాయింట్గా అనుభవించడం జరుగుతుంటుందో అది జాయింట్ ఫ్యామిలీ ప్రాపర్టీ అవుతుంది. కర్త ఫ్యామిలీ హెడ్గా వ్యవహరిస్తాడు. ఫ్యామిలీ ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయడంతో పాటు డెసిషన్స్ కూడా తీసుకుంటాడు. అయితే ఇక్కడున్న లీగల్ ఇష్యూ ఏంటంటే, ఆ జాయింట్ ప్రాపర్టీని అమ్మే రైట్ ఇంటి పెద్దకు ఉంటుందా, ఎటువంటి సందర్భాల్లో ఉంటుంది అనేది. ఇంట్లో ఆడపిల్లలు ఉండి వారి పెళ్లికి కావాల్సినటువంటి ఖర్చులు భరించడానికి ఆర్థిక స్తోమత లేకపోతే అటువంటి పరిస్థితుల్లో ఇంటి పెద్ద జాయింట్ ఫ్యామిలీ ప్రాపర్టీని అమ్మినప్పుడు దాన్ని కుటుంబ సభ్యులు క్వశ్చన్ చేయడం కానీ లేదా కోర్టులో ఛాలెంజ్ చేసిన లీగల్ బ్యాటిల్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే కేసులో కూడా అదే జరిగింది. ఇక కేసు డీటెయిల్స్కి వెళ్ళి చూద్దాం. ఆ కేసు ఏంటంటే దస్తగిరి సాబ్ వర్సెస్ శాంతప్ప. ఈ కేసులో ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు జాయింట్ ప్రాపర్టీని అమ్మడాన్ని ఛాలెంజ్ చేశారనమాట. కర్తాకి రైట్ లేదు అమ్మడానికి, ఎస్పెషల్లీ ఇంట్లో ఉండే ఆడపిల్ల మ్యారేజ్ అయిపోయిన తర్వాత అమ్మటానికి అసలే వీల్లేదు అని కొడుకు తండ్రి పైన కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇక్కడ శాంతప్ప అనే వ్యక్తికి నలుగురు కొడుకులు. వీళ్ళు జాయింట్ హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీలో ఉండేవాళ్ళు. తండ్రి ఆల్కహాల్ ఇతర బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయిపోయాడు. సో అతను తన లైఫ్ స్టైల్ కోసము భూమి వాళ్లకుండే ఆ ఫ్యామిలీకి ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని కొంత కొంత అమ్ముకుంటూ వచ్చేసాడు. ఎప్పుడైతే ఈ కేసు ఎవరైతే వేసారో ఆ కొడుకు క్వశ్చన్ చేయడం మొదలుపెట్టాడో అప్పుడు ఆ శాంతప్ప ఏం చేశాడు, నేను భూమిని ఇంకా అమ్మను, పిల్లల పేర్లతోటే ఆ మొత్తం అమౌంట్ డిపాజిట్ చేసేస్తాను అంటూ ప్రామిస్ చేశాడు. అదేవిధంగా నలుగురు కొడుకుల్లో ఇద్దరు కొడుకుల పేర్లతో అమౌంట్ని డిపాజిట్ చేసేసాడు. మిగతా ఇద్దరు కొడుకులకి ఏం చెప్పాడు, నేను భూమిని రాసిస్తాను అని చెప్పాడు. అయితే అతను తన కూతురి పెళ్లి నిమిత్తము ఆ భూమిని వేరే థర్డ్ పర్సన్కి అమ్మేయడం జరిగింది. ఈ విషయం కొంతకాలం తర్వాత కొడుకులకు తెలిసింది. దాంతో ఆ ఇద్దరు కొడుకులు ఏం చేశారంటే, తండ్రి మాకు తెలియకుండా మాకు రాసిస్తానన్న ప్రాపర్టీని తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేశారు, కాబట్టి ఆ సేల్ డీడ్ క్యాన్సిల్ చేయండి అంటూ కేసు ఫైల్ చేసేసారు. అయితే ట్రయల్ కోర్టు ఆ సేల్ డీడ్ వ్యాలిడే అంటూ కేసు కొట్టేసింది.
తర్వాత కర్ణాటక హైకోర్టు ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో తన కుటుంబ అవసరము అంటే లీగల్ నెసెసిటీ కోసము ఈ ప్రాపర్టీని అమ్మాను అని చెప్పి జస్టిఫై చేసుకోలేకపోయాడు కాబట్టి సేల్ డీడ్ క్యాన్సిల్ చేయడం కరెక్టు అనింది. దాంతో సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగింది. ఈ కేసులో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది ఏంటంటే ఇంటి పెద్దకు జాయింట్ ప్రాపర్టీని లీగల్ నెసెసిటీ కోసం అమ్మే హక్కు ఉంది. ఇక్కడ డాటర్స్ మ్యారేజ్ అనేది లీగల్ నెసెసిటీ. ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత ఆ సేల్ జరిగినప్పటికీ కూడా అది చట్టబద్ధమే అని సుప్రీంకోర్టు అనింది. ఇలా సుప్రీంకోర్టు ఎందుకు అనింది అంటే సేల్ చేసేటప్పుడు మనీ రిసీట్స్లో ఇంటి పెద్ద, అతని భార్య, కూతురు, ఇద్దరు కొడుకులు వీళ్ళందరి సిగ్నేచర్లు చేశారు. అంటే జాయింట్ ప్రాపర్టీని అమ్మటానికి ఫ్యామిలీ కన్సెంట్ ఉంది అని అర్థమవుతోంది. నెంబర్ టూ, సేల్ రిసీట్స్ మీద అందరి సంతకం ఉండడమే కాకుండా ఆ సేల్ కన్సిడరేషన్ మేము తీసుకోలేదు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా కేసు ఎవరు ఫైల్ చేశారో ఆ వ్యక్తిపైనే ఉంటుంది. Section one nought six of Evidence Act ప్రకారము ఓనస్ ఆఫ్ ప్రూఫ్ అనేది వారసులపైనే ఉంటుంది. దీనివల్ల పర్చేజర్ ఇంపాక్ట్ కాకుండా ఉండాలి అంటే ఆ సేల్ డీడ్ని వ్యాలిడ్ అని ప్రూవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పింది. సో కర్ణాటక హైకోర్టు డెసిషన్ని సెట్ అసైడ్ చేస్తూ సేల్ డీడ్ని వ్యాలిడ్ అని డిక్లేర్ చేసింది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంటి పెద్దకు లీగల్ నెసెసిటీ కోసం జాయింట్ ప్రాపర్టీని అమ్మే హక్కు ఉంది. అయితే ఫ్యామిలీ కన్సెంట్, వాళ్ళ ప్రెసెన్స్, ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలన్నమాట. ఒకవేళ వారసులు ఆ సేల్ డీడ్ని ఛాలెంజ్ చేస్తే ఆ సేల్ కన్సిడరేషన్ తీసుకోలేదు అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా వారిదే. ఇక ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం బయ్యర్ ఎవరైతే ఉంటారో వారిపైన ఎటువంటి బర్డెన్ పెట్టడానికి వీల్లేదు అంటూ పేర్కొంది. ఈ రోజు మంచి మాట, కాలాన్ని వృధా చేసుకోవడము అంటే మనని మనం దోపిడీ చేసుకోవడమే. సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వేరే ఇంట్రెస్టింగ్ లీగల్ టాపిక్తో కలుద్దాం.